నమస్తే ఫ్రెండ్స్, ఈఎంఐలో ఒక ఫోన్ తెప్పించిన, కొత్త ఫోన్ తెప్పించిన. ఇది ఫస్ట్ ఓపెన్ చేసినా కానీ ఈఎంఐలో ఫోన్ తెప్పించిన. Motorola Moto Moto Motorola company, Motorola company ఈఎంఐలో తెప్పించిన. ఈఎంఐలో దుకాణం బాగా దూరం ఉంటుంది, ఈ పోవుడు కష్టము, వాడు సెలెక్ట్ చేసుడు, బండి ఎక్కువసేపు ఆగది, చెయ్యది, వారంకోసారి పోతుంది కానీ శుక్రవారం శుక్రవారం పోతుంది. Motorola Moto G zero four S China company. ఇది ఎక్కువ శాతం చైనా ఉంటాయి. ఇక ఈ మనకేం ఇక్కడ వాళ్ళ వ్యాపారులకు ఏం ఎక్కువ ఎక్కువ లాభం వస్తే దాన్నే అది చేస్తారు వాళ్ళు. ప్యాకింగ్ అయితే మంచిగా అది చేసారు, ప్యాకింగ్ అయితే మంచిగా అది చేశారు. ప్యాకింగ్ టూల్ కిట్ వచ్చింది ఒకటి, సిమ్ది, ఫోన్ ఒకటి, దీనికి పౌచ్ కూడా వచ్చింది వెనక, పౌచ్ కూడా వచ్చింది వెనక, పౌచ్ కూడా వచ్చింది. బాక్స్లో guides, cable, charger, type C ఉన్నట్టున్నది, C type cable, C type. Phone open చేద్దాం. డిస్ప్లే మంచిగా ఉన్నది, ఫోన్ మంచిగా ఉన్నది.
స్పీడే ఉన్నది. ఫోర్ జీ ఫోర్ జీ నాలుగు నెలల ఈఎంఐలో ఈఎంఐలో చేసుకున్నా. ఇక రేట్ ఎంత అనేది అడగకూడదు. నేను మొన్న కొత్తగా వచ్చిన దేశంకి వెళ్ళి కొత్త వచ్చిన దేశంకి వెళ్ళి ఇక పెద్ద పెద్దగా కొనే పరిస్థితులు లేను నేను తీసుకున్నది. Moto company iPhone iPhone IP iPhone iPhone system, iPhone software ఉంటుందని అలా చూసింది నేను. అందులో రివ్యూలు ఇచ్చిన రివ్యూల కంపెనీ ఇచ్చిన రివ్యూలో చూసిన ఐఫోన్ది సిస్టమ్ అని అంత ఐ ఐఫోన్కి సంబంధించిన అదే ఉంటుందని చూసారు. అందుకే మోటో తెప్పించిన. మంచి స్పీడే ఉంటుంది. నేను ఇంతకుముందు కూడా వాడిన దీన్ని. ఇటువంటి మోటోలో ఇంకా వేరే మోడల్ వాడిన, జీ ఎయిటీ ఫైవ్ కావచ్చు, అంత ఐడియా లేదు కానీ బాగా రోజుల క్రితం వాడిన జీ ఎయిటీ ఫైవ్ ఫోను స్పీడే ఉన్నది. బ్యాటరీ కూడా five five thou five thousand five thousand. కానీ సిమ్ గిట్ల ఏం లేదు ఫ్రెండ్స్. శుక్రవారం సిమ్ పోతే సిమ్ వేసుకోవాలి, దీంట్లో సిమ్ ఒకటి వేసుకోవాలి. పాత సిమ్ ఉన్నది కానీ అది వేరే చిన్న ఫోన్లు ఉన్నది. కొద్ది దీంట్లో ఒక కొత్త సిమ్ ఉంచుకుంటే అది లోకల్ కాల్కి అవుతుంది. ఇదేమో యూజ్ చేసుకుని ఇప్పుడు వచ్చేది ఎండాకాలం. ఈ ఈ చెమటకు మొత్తం ఇక అంగిలో ఏమున్నా పాయింట్లో ఏమున్నా మొత్తం తడిసిపోతాయి. ఇక చిన్న ఫోన్ ఒకటి ఉంచుకోవాలా. చిన్న ఫోన్ సైడ్ మీదకి వచ్చినాక రూమ్లో ఇది వాడుకుంటే ఉంటేనే కరెక్ట్. ఇక లేకపోతే ఫోన్ రా ఫోన్లు అంటూ ఆగాయి. Okay friends, thank you thank you very much watching. Please channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you very much.